అట్లాగే ప్రత్యేకంగా రాష్ట్రానికి పనికొచ్చే అంశాలు కూడా కొన్ని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ సంబంధించి బ్రాండింగ్ వంటి షరతులు లేకుండా ఇతర పరిమితులు కూడా లేకుండా రాష్ట్రాలకి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ని మీరు చేసినప్పుడు వాళ్ళకి కొంత వెసులుబాటు రాష్ట్రాలకి ఉండేటట్టుగా చూడాలని చెప్పడం జరిగింది మూలధన వ్యయాన్ని ప్రత్యేక ఆర్థిక సహాయం పథకాన్ని సంవత్సరానికి రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లకు పెంచి పథకాలని కొనసాగించాలని కూడా కోరటం జరిగింది అట్లాగే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ లో పునఃసమీక్షించి ఇప్పటివరకు ఉపయోగపడే కొన్ని వాటి వల్ల అనుకున్న లక్ష్యాలు చేరుకోలేకపోతే వాటిని సమీక్షించి ఆప్షనల్గా కొత్త పథకాలు కూడా ప్రవేశపెట్టాలని చెప్తుంది ఇంకా ప్రధానంగా ఈరోజు దేశం ఎదుర్కొంటుంది నిరుద్యోగ సమస్య యువతి యువకులకు ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ని దృష్టిలో పెట్టుకొని స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కావాల్సినటువంటి అవసరాలన్నింటినీ కూడా రకరకాల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్తో సహా ఉద్యోగాలు దొరికేటువంటి పరిశ్రమలని లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు ఉపయోగపడే నిర్ణయాలు జరగాలి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది వాటితో పాటు ఇంకా ప్రధానంగా ఆదాయ పంపిణీలో అసమానతలు పెద్దగా పెరిగిపోతున్నాయి భారతదేశం ఈ అసమానతలు అత్యంత ప్రమాదకరమైనవి వీటిని తగ్గించడం కోసం ఆదాయ కంపెనీని సమగ్రంగా ఆలోచించి ఇంక్లూజివ్ గ్రోత్ దేశాన్ని తీసుకుని పోవాలి దాన్ని దృష్టిలో పెట్టుకుని బడ్జెట్లో చర్యలు ఉండాలని కోరడం జరిగింది అట్లాగే ఆర్థిక సంఘాల సిఫార్సుల ప్రకారం పన్ను విభజనలో వారి వాటా రాష్ట్రాలకు తగ్గింది దీనికి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాలు సెస్ రూపేణ సర్ఛార్జీల ద్వారా పన్నులు సేకరించడం వలన వాటిల్లో రాష్ట్రాలకు రావాల్సిన వాటా మీకు జీఎస్టీ ప్రకారం అందులో పొందుపరచలేదు కాబట్టి రాష్ట్రాలు నష్టపోతా ఉన్నాయి సో దీన్ని సర్ఛార్జీని సెస్ లాంటి వాటిని పది శాతం కంటే మించకుండా ఉండేటట్టుగా చూడవలసిందిగా కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది అట్లాగే బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలోనే రాష్ట్రాలకు నికర రుణ పరిమితిని సీలింగ్ ని ముందే తెలియజేయాలి తద్వారా రాష్ట్రాలు వారు వారి బడ్జెట్ తయారు చేసుకునేటప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు కావాల్సిన విధంగా ప్లాన్ చేసుకోవడానికి అవసరం అవకాశం ఉంటుందని ఆ విధంగా నిర్ణయం చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది తెలంగాణ రాష్ట్రం అనేక రంగాల్లో గొప్ప పురోగతి సాధించతో పాటు జాతీయ ఆర్థిక వ్యవస్థ విలువైన భాగస్వామి కూడా ఉంది ప్రస్తుత పరిస్థితుల్లో తక్షణమే పరిష్కార అవసరమైన సమస్యలు ఎదుర్కొంటుంది ఇతర రాష్ట్రాల మాదిరిగా మహారాష్ట్రం రెండు ప్రధాన సమస్యలు ఎదుర్కొంటుంది ఒకటి కేంద్ర ప్రయోజక పథకాలు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద విడుదలయ్యే నిధులు తగ్గింపు మరియు కేంద్ర పన్నుల వాటాను పంచుకునే ఆర్థిక సంఘం సూత్రం రెండింటి కూడా రాష్ట్రం పైన దృష్టి సారించాలని చెప్పుకోవడం జరిగింది అట్లాగే ఈ కేంద్ర ప్రాయోజన పథకాలు జనాభా ఆమాషా ప్రకారం టు ద పాపులేషన్ ఆయా రాష్ట్రాలకి ఇవ్వాలి ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ద్వారా రాష్ట్రాల మీద ప్రత్యేకంగా కొన్ని రాష్ట్రాలు ప్రత్యేకంగా కొన్ని రాష్ట్రాలకు వేరే రకంగా చూడకుండా పాపులేషన్ ప్రపోర్షనెట్ గా ఉండేటట్టుగా చూడమని చెప్పడం జరిగింది దానికి ఉదాహరణగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్ర ప్రయోజన పథకాల కింద విడుదల చేసిన మొత్తం నాలుగు లక్షల అరవై వేల కోట్లలో తెలంగాణ రాష్ట్రానికి కేవలం ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు మాత్రమే వచ్చింది అంటే ఒకటి పాయింట్ నాలుగు పర్సెంట్ ఇది జనాభా నిష్పత్తి ప్రకారం తక్కువగా ఉంది అందువల్ల సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కేటాయింపులు జనాభా నిష్పత్తి ప్రకారం నిన్న సమయంలో చేయాలని చెప్పి వారిని కోరటం జరిగింది అట్లాగే ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం రెండు వేల పద్నాలుగు సెక్షన్ నైంటీ ఫోర్ టూ కింద రాష్ట్రానికి ప్రతి సంవత్సరం నాలుగు వందల యాభై కోట్లు ఇవ్వాలని సూచించారు అయితే రెండు వేల రెండు వందల యాభై కోట్లు ఇంకా విడుదల కాదు ఎప్పటివరకు రావాల్సిన అందువల్ల ఈ రెండు వేల రెండు వందల యాభై కోట్లు విడుదల చేయడంతో పాటు ఆర్థిక మంత్రిత్వ శాఖ హైదరాబాద్ మినహా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలను కూడా వెనుకబడినదిగా ప్రకటించిన నేపథ్యంలో ఈ గ్రాంట్ను వచ్చే ఐదు సంవత్సరాల పాటు పొడిగించాలని కోరి రాష్ట్రం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే తెలంగాణ కోసం మంజూరైన నాలుగు వందల తొంభై ఐదు పాయింట్ రెండు ఒక కోట్లు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ గ్రాంట్లు యూనియన్ మంత్రిత్వ శాఖ పొరపాటుగా ఆంధ్రప్రదేశ్కు విడుదల చేసింది ఈ మొత్తం కేంద్రం ద్వారా తిరిగి సరి చేసి తిరిగి తెలంగాణకి ఇవ్వాలని మహాత్మా మహాత్మాగాంధీ నేషనల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద నిధుల వినియోగంపై రాష్ట్రాలపై విధించిన పరిమితులను ఆ పనులు ఉపాధి సృష్టి ఉపాధి సృష్టిస్తూ ఆ పనులు ఆస్తులను సృష్టించేవిగా ఉంటే వాటికి అనుమతులు ఇచ్చేటట్టుగా చూడమని చెప్పేసి అట్లాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించాలి కేంద్ర ప్రభుత్వం మూసి రివర్ డెవలప్మెంట్ కోసం అధిక నిధులు కేటాయించాలి రీజనల్ రింగ్ రోడ్ పూర్తి చేసిన నిధులు కేటాయించి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి తెలంగాణ రాష్ట్రంలో మరిన్ని నవోదయ పాఠశాలలు కేటాయించాలి ప్రధాని సూర్యగర్ విద్యుత్ సబ్సిడీ ముఫ్తి బిజిల్ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రం సబ్సిడీ నిధులు రూటింగ్ చేయడానికి కేంద్రం సహకరించాలి రాష్ట ప్రభుత్వం పెట్టుబడి భారాన్ని తగ్గించడానికి చర్యలు తీసుకోవాలి ఇవే కాకుండా ఇతర ప్రాజెక్టులు కేంద్ర సహకారం కోరుతూ ఆర్థిక మంత్రి దృష్టి తీసుకుని ప్రత్యేకంగా మళ్లీ రాష్ట ప్రభుత్వం తరఫున మీకు వచ్చి అధికారికంగా మాకు కావలసిన అవసరాలన్నీ లేఖపూర్వకంగా అందిస్తాం మీకు సమయం కూడా ఇవ్వాలని చెప్పి వారిని ప్రత్యేకంగా కోరటం జరిగింది అట్లాగే మూసీ రివర్ ఫ్రంట్ తో పాటు మిగతా హైదరాబాద్ నగరం అనేది గ్లోబల్ సిటీగా ఎదుగుతా ఉంది దానికి కావాల్సిన విధంగా సహాయ సహకారాలు అందించాలని కూడా మనం కోరటం జరిగింది ఇది ఇంకా అనేక అంశాలు బడ్జెట్లో ప్రిపరేటరీ మీటింగ్లో చెప్పడం జరిగింది వాటితో పాటు ముఖ్యమైన అంశాలు దృష్టికి తీసుకొచ్చింది జిఎస్టీ సంబంధించి కూడా కొన్ని అంశాలు కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి కౌన్సిల్ దృష్టికి తీసుకొని వచ్చారు వాటిలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద ప్రత్యేకంగా దృష్టి సారిస్తాం ఉంది వాటికి సంబంధించినటువంటి వాటికి పక్కా భవనాలు పెద్ద ఎత్తున నిర్మించాలని కూడా ఆలోచన చేసి ముందుకు పోతా ఉంది ఇది వెల్ఫేర్ యాక్టివిటీ కోసం ప్రజల కోసం నిరుపేద విద్యార్థుల కోసం చేసే కార్యక్రమం కాబట్టి దీనిపైన ఈ కట్టే భవనాలకు సంబంధించి జీఎస్టీ పద్దెనిమిది శాతం ఉంది దాన్ని తొలగించడం తగ్గించుకో చేస్తే బాగుంటుందని వారి ప్రత్యేకంగా కోరా ఇది విద్యా సంబంధించిన భవంతులను ఎక్కువ కట్టడానికి విరిగ్గా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ దృష్టితో ఆలోచించాలని చెప్పారు అట్లాగే ఫెర్టిలైజర్స్ సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఉపయోగపడే ఫెర్టిలైజర్కి ఎయిటీన్ పర్సెంట్ ఫెర్టిలైజర్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అని కోరటం జరిగింది దాని మీద వారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కి దీన్ని రిఫర్ చేయడం కూడా జరిగింది ఇంకా జిఎస్టీ సంబంధించి ఏపీ రియాగేషన్ యాక్ట్ ద్వారా రావాల్సిన బకాయిలతో పాటు జిఎస్టి ద్వారా ఐఎస్ ఐఎస్ జిఎస్టి ఐజిఎస్టీ ఐజిఎస్టీ సంబంధించిన అంశాలను కూడా కౌన్సిల్ దృష్టి తీసుకొని వచ్చాం ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రయోజనాలకి అట్లాగే దేశ ప్రయోజనాలకు కూడా ఉపయోగపడేటట్టుగానే వాటిని బీడీ ఆకులు దానిపైన టెండు ఆకుల పైన కూడా జీఎస్టీని తొలగించాలని కోరటం జరిగింది అట్లాగే హ్యాండ్లూమ్స్లో నూలు సంబంధించిన దానిపైన కూడా అభివృద్ధి ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు జరిగిన సభలో స్పష్టంగా వారు చేసినట్టు జరిగిందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలు తెలియజేస్తారు అంటే అవి కొన్ని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో వాళ్ళు నిర్దిష్టమైనట్టు నియమాలు పెట్టి అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకంగా అవసరాలు ఉంటాయి ఆ స్కీమ్స్ ఒకటి ఉదాహరణ నార్త్ ఈస్ట్లో ఒక రకమైన అవసరాలు ఉంటాయి ఆంధ్రాల్లో ఒక రకమైన అవసరాలు ఉంటాయి తెలంగాణలో ఇంకో రకమైన అవసరాలు ఉంటాయి లేకపోతే నార్త్ ఇండియాలో ఇంకో రకమైన ఆయా అవసరాలకు అనుగుణంగా ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ స్కీమ్స్ని కన్వర్ట్ చేసుకొని వాడుకోవడానికి ఉపయోగపడుతుంది కూడా మీరు కొంత వెసులుబాటు కలిగించాలండి ఎయిటీన్ పర్సెంట్ idea 3% increase 13% increase 5% పర్సెంట్ we said that it was referred to the group of ministers for discussion. Still in discussion. In this లిమిట్ పెంచమని తగ్గించమని అడగలేదు నేను ఏం చెప్పా అంటే మీరు అన్నీ మేము తీసుకున్న లోన్ రుణాలు కానీ మా జీడిపి కానీ జిఎస్డిపి కానీ లెక్కలేసినప్పుడు మాకు ఎంత పరిమితి వస్తుందో మీరు ముందుగానే స్పష్టంగా ఆ పరిమితికి లోబడే మాకు ఎంత రుణాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందో అంత స్పష్టంగా ముందే చెప్పమని చెప్తా ఉన్నా బడ్జెట్ బడ్జెట్ ప్రిపరేషన్ సారీ జీడిపి జీఎస్డిపి అసెస్ట్ చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి వాళ్ళే అసెస్ట్ చేస్తారు ఇంకా తగ్గించండి వాటిని ప్రయత్నంగా సెస్సులు సబ్చార్జీలు పెంచుకుంటూ పోతే ద్వారా వచ్చే ఆదాయం అంతా కేంద్రానికి ఉంటుంది లేదా పర్టికులర్ స్కీమ్ కోసం వాడతారు మేమేమంటున్నాం అంటే పన్నుల సిస్టమ్ ఉంది కదా జిఎస్టీ దాన్ని అట్లా ఉంటూ మీరు తప్పనిసరిపిస్తే ఎక్కడైనా వేయాలని అనుకుంటే కూడా పది శాతానికి పెంచకుండా చేయబాకండి దానివల్ల రాష్ట్రాలు నష్టపోతాయి వాటి పరిధిలోకి వెళ్ళలేదు అది అది చేస్తారా లేదా అనేది మొదటి ప్రశ్న అంతేనా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని నేను చాలా స్పష్టంగా లో డిస్కస్ చేసి బయటకు వచ్చి ఎప్పటి ఎప్పటివరకు చేస్తారు ఆగస్ట్ పదిహేను లోపల చేస్తారా లేదా మీరు అన్నమాట ప్రకారం అని అడిగారు దానికంటే ముందు చేస్తే మీకు ఏమైనా అభ్యంతరం అని కూడా చెప్పేసాను ఎలా చేస్తారని ఇప్పుడు మీరు అడుగుతున్నారు ఎలా చేస్తారనేది అది మా సమస్య ప్రభుత్వ సమస్య అంతర్గతంగా మేము రిసోర్సెస్ అన్నీ ఎక్కడెక్కడ నుంచి పంబులైజ్ చేసుకోవాలో చేసుకొని తప్పనిసరిగా చేస్తాం అమ్మ లబ్ధిదారుల అకౌంట్కే వేస్తారు కదా ఎప్పుడు బ్యాంకుల్లో వారి అకౌంట్కే వేస్తారు అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని నేను స్పష్టంగా మా డిక్లరేషన్లో చెప్పాము దాన్ని ఏమాత్రం డీవేడ్ కాకుండా చేస్తాం అమ్మా ఆ క్రైటీరియా అంతా ఆ జివో ఇష్యూ చేసినప్పటికల్లా వస్తుంది గవర్నమెంట్ అండ్ డిపార్ట్మెంట్ ప్రిపేర్ అయింది దేనికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత రంగాన్ని చాలా స్పష్టంగా మేము చెప్పాం విద్య వైద్యం గృహం ప్రతి కుటుంబం తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలని మా అందరూ లక్ష్యం దానిపైన ఎట్టి పరిస్థితుల్లో మేము వెనకడిగాం అందరికీ గృహ వసతులు కల్పించే కార్యక్రమాన్ని చేపడతాం అంటే న్యాయస్థానాలను ధిక్కరించి మేము చేస్తామని నేను చెప్పలేను కదా కానీ సో మొట్టమొదటిసారి మేము వచ్చిన దగ్గర నుంచే జీతాలన్నీ స్ట్రీమ్ లైన్ చేసి ముందుకు పోతా ఉన్నాం సో ఈ స్ట్రీమ్ లైన్ చేసి ముందు పోయే చూస్తా ఉంటుంది మార్చ్ మొదటి తారీఖు నుంచి జీతాలు వేస్తా ఉన్నాం అంతకుముందు ఎప్పుడు కూడా మీకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి మొదటి తారీఖు జీతం అంటే ఏంటో మర్చిపోయారు మన ఉద్యోగం సరే పర్మనెంట్గా ఉన్నటువంటి ఉద్యోగస్తులు పెన్షనర్స్ వాళ్ళందరికీ ముందు స్ట్రీమ్ లైన్ చేశారు ఆ తర్వాత అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్గా ఉన్నటువంటి వాళ్ళకి లైన్ చేశాం ఆ తర్వాత సేఫ్ ఫండ్స్ పెన్షన్స్ ఇచ్చే వాళ్ళకి కూడా లైన్ చేస్తూ ఉంటాం కొన్ని సంవత్సరాలుగా అలా పెండింగ్లో పేర్కొనిపోయి ఉన్నాయి కాబట్టి వాటిని లైన్ చేస్తున్నాం డెఫినెట్గా రాబోయే రోజుల్లో అందరికీ మొదటి వారం రెండో వారం కల్లా అందరికీ జీతాలు వచ్చినట్టుగా అమ్మా ఇప్పుడు మరి సబ్జెక్ట్ అంతా దాని మీద పోతుంది ఇది ఇది పక్క పోతే అప్పుడు చెప్పండి బొగ్గు వేలం ఏంటి కేటీఆర్ గారు ఏమన్నాయుడు గారు వారు ఆపే అని చెప్పారు అంతేనా చాలా సంతోషం యాక్ట్ ఎంఎండిఆర్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది రెండు వేల పదిహేను ఆ యాక్ట్ వచ్చినప్పుడు దేశంలో ఉన్న బొగ్గు బ్లాక్లన్నింటినీ ఆక్షన్ చేసి ఎవరికి నామినేషన్ మీద ఇవ్వకుండా ఇంక్లూడింగ్ సింగరేణి వాళ్ళకు కూడా ఇవ్వకుండా ఉండేటట్టుగా చట్టాన్ని పార్లమెంట్లో తీసుకొచ్చారు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ ఓట్లేసి మద్దతు ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ అని ఫైన్ ఇది హిస్టరీ ఎవరు మార్చేది కదా పదేళ్లలో తెలంగాణలో రెండు బ్లాక్లు ఆక్షన్ చేశారు ఆపేమని చెప్తున్నారు కదా వారు పదేళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వారే ఉన్నారు రెండు బ్లాకులు ఆక్షన్ చేశారు ఏంటది కో ఒకటి సత్పల్దేరా రెండు బ్లాకులు ఆక్షన్ చేశారు ప్రైవేట్ వాళ్ళు పోయినాయి సింగల్ అయిన బ్లాక్ మరి ఆపుతాయి పోకూడదు కదా వాళ్ళు నిజంగా అధికారంలో ఉన్నప్పుడు ఆపి ఉంటే ఆ రెండు బ్లాక్లు ప్రైవేట్ వాళ్ళకి పోకూడదు కదా రెండు కూడా సింగరేణి మైన్ చేస్తున్న పక్కపక్కే పక్కే పక్క మైన్లే ఒకటి ఇల్లందులో ఇంకోటి సత్పళ్ళు ఎక్కడ ఆపారు ఎస్ వాళ్ళు ఆపారు ఎవరిది ఆపారంటే సింగరేణికి రాకుండా ఆపారు సింగరేణికి రాకుండా వాళ్ళకి కావాల్సిన స్నేహితులకు వచ్చేటట్టుగా సింగరేణిని ఆపేరు వాళ్ళు పడిపోయేటట్టు చేస్తారు అదే కదా చేస్తుంటే సింగరేణికే వచ్చి ఒకవేళ వేలంలో పాల్గొనొద్దు మేము ఆపేమన్నప్పుడు ఆ రెండు బ్లాక్లు కూడా వేలం జరగకుండా ఆకుండా లేకపోతే వాళ్ళ పోకుండా ఆకుంటున్నాం వేలం జరిగింది ఆ రెండు వాళ్ళకి పోయినాయి ఆ రెండు కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళే సింగరేణ ప్రజలకు సంబంధించి పేలు చెప్పాం కానీ మొన్న ఆరో అను ఇంకోటి అవంతి అవంతిక ఇంకోటి ఆరో అవంతిక వెనక ఎవరున్నారో కావాలంటే లోతుల్లోకి వెళ్తే ఎవరున్నారో అది కూడా తెలుస్తుంది చెప్పాను నేను మీరు కూడా తెలుసుకుందాం ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ కూడా ఉన్నారు సో ఆపేవ ఆపేవనంటే సింగరేణికి నష్టపరిచేటట్టుగా ఒక కుట్ర పూర్తిగా మీరు ఓటేసి ఎంఎండిఆర్ యాక్ట్ బిల్లు తీసుకొచ్చేంతవరకు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని సింగరేణికే వచ్చేటట్టుగా ఉంది యాక్ట్ మీరు ఓటేసి బిల్లు తీసుకొచ్చి రాకుండా ఆక్షన్ పెట్టడానికి మార్గాను సగం చేశారు ఆక్షన్ పెట్టే టైంలో సింగరేణి లేకుండా మిగతా మిత్రులకి వచ్చినట్టు చేశారు మళ్ళీ ఇలా మొసలు కన్నీరు గారుస్తూ దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్టు క్లియర్ అమ్మా బిఆర్ఎస్ ఇంకెక్కడుంది వాళ్ళందరూ అందులో ఉన్నవాడు అంతా ఎవరో అక్కడ పోతా ఉన్నారు అమ్మా చేస్తారు చేస్తారేమో నాకు తెలియదు అందులో ఉన్న వాళ్ళంతా అయితే ఎవరి దారో వాళ్ళు చూసుకుంటున్నారు మా పార్టీ అధ్యక్షులు తెలుస్తుంది

తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి పటిష్టంగా ప్రజల కోసం పనిచేస్తూ ఐదేళ్లు సుభిక్షంగా పాలన చేస్తుంది తిరిగి ఐదేళ్ల తర్వాత ఎన్నికలు పోయి మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తుంది థ్యాంక్ యూ అది కూడా ఐఎస్ ఐఎస్ జీఎస్ ఐజీఎస్ ఐజీఎస్ ఐజీఎస్టీ సంబంధించిన అంశాలను కూడా ఆ కౌన్సిల్ దృష్టి తీసుకుంటాం ఇవి అన్ని కూడా రాష్ట్ర ప్రయోజనాలకు అతగ దేశ ప్రయోజనాలకు కూడా ఉపయోగపడేటట్గానే వాటికి బిడి ఆకులాల పేరే రెండో ఆకుల పైన కూడా జీఎస్టీని తొలగించాలని కోరటం జరిగింది అట్లాగే హ్యాండ్లూమ్స్లో నూలు సంబంధించిన దానిపైన కూడా అడిగాము ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు జరిగిన సభలో స్పష్టంగా వారు పుష్టి చేసిన జరిగిందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తారు ప్రాయోజిత పథకాల్లో రెసులు బాట ప్రాయోజిత పథకాల్లో సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ లో కొన్ని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ లో